కూలీ ఆన్లిస్ట్ వేడుకల్లో rajinikanth, nagarjunaakkineni, aamirkhan, upendra, soubinshahir, Pooja Hegde, Reba Monica John తదితరులు పాల్గొన్నారు. ఈ వేడుకలో rajinikanth స్పీచ్ ట్రెండింగ్ అవుతుంది. ఈవెంట్లో మాట్లాడుతూ చాలా ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. లోకేష్తో జరిగిన ఓ సంభాషణ గురించి rajinikanth చెబుతూ, డైరెక్టర్ lokeshkanagaraj నా వద్ద కథ చెప్పడానికి వచ్చినప్పుడు నేను కమల్ హాసన్ ఫ్యాన్ సార్ అని చెప్పాడు. నాకెందుకు చెప్పాడో ముందుగా అర్థం కాలేదు. లోకేష్ నిన్ను అడగలేదే, నేను నిన్ను అడిగానా, నాకు ఆ విషయం ఎందుకు చెప్పావంటూ rajinikanth వేదికపై నుంచి అడిగాడు. ఆ తర్వాత ఈ మూవీలో నీకు పంచ్ డైలాగ్స్ ఉండవు, అలాంటి స్కోప్ లేని కథ ఇది, ఇది ఇంటెలిజెంట్ స్టోరీ అని చెప్పాడు. ఆ తర్వాత నాతో మాట్లాడుతూ ఈ సినిమాలో nagarjunaakkineni, upendra, aamirkhan కాకుండా మరో సర్ప్రైజ్ క్యామియో ఉంటుందని చెప్పాడు. దాంతో ఈయన కమల్ హాసన్ ఫ్యాన్ కదా, ఆయన్ని కన్విన్స్ చేసి ఈ సినిమాలో గెస్ట్ ఎంట్రీ ప్లాన్ చేసి ఉంటాడని అనుకున్నాను అని rajinikanth audio launch వేడుకలో వెల్లడించారు. అయితే ఇదే వేడుకలో lokeshkanagaraj మాట్లాడుతూ, నేను కమల్ ఫ్యాన్ అని రజనీ సార్కి చెప్పినప్పుడు ఆయన ఏమీ మాట్లాడలేదు. కానీ షూటింగ్ మొత్తం ముగిసి డబ్బింగ్ వర్క్ మొదలైనప్పుడు ఆయన నాతో మాట్లాడుతూ నేను కూడా కమల్ ఫ్యాన్ని అని చెప్పి నన్ను సర్ప్రైజ్ చేశాడు. అయితే ఈ సినిమాలో కమల్ హాసన్ క్యామియో, అదే అతిథి పాత్రలో కనిపిస్తారనే విషయంపై ఊహాగానాలు భారీగా సోషల్ మీడియాలో మొదలయ్యాయి. సినిమా రిలీజ్ అయితే కానీ కమల్ ఎంట్రీ ఉంటుందా లేదా అనేది ఖచ్చితంగా చెప్పలేం.